Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో ఏదైతే intermediate botany practical point of వ్యూలో సో చాలామంది అయితే హెర్బేరియం రికార్డ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏవైతే మనకి ఆ ప్లాంట్స్ ఉన్నాయో ప్లాంట్స్ తాలూకు ఇమేజెస్ ఒకసారి పెట్టండి సార్, అంటే చెక్ చేసుకుంటామని చెప్పి కామెంట్ రావడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకుని వీడియో చేయడం జరుగుతుంది. ఇది ఫస్ట్ మనకి ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే టెప్రోసియా పర్పూరియా, దీన్ని మనం వెంపలే అంటాము. ఫ్యాబేసి ఫ్యామిలీకి సంబంధించిన ప్లాంట్ ఇది. సో ఒక్కొక్కటి రెండేసి రెండేసి ఇమేజెస్ పెడతాం సార్, చూడండి, చెక్ చేసుకోండి. ఈ ప్లాంట్స్ అనేవి మీకు అవైలబుల్ ఉన్నాయి లేదా ఇవి పెడతాం. ఇది మనకి ఫ్యా ఫ్యాబేసి ఫ్యాబేసి సంబంధించినటువంటి ఫ్యామిలీ వస్తే ఈ ప్లాంటే మనకి అక్కడ పెట్టడం జరుగుతుంది. దీన్ని చూస్తే మనం ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్యాబేసి ఫ్యామిలీ రాయాల్సి ఉంటుంది ప్రాక్టికల్లో. సో దీని తర్వాత ఇక్కడ మనకి రెండోది వచ్చేసరికి అంటే డాలికస్ ల్యాబ్ ల్యాబ్, ఇది మీకు తెలిసి ఉంటుంది, చిక్కుడు. సో ఇది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఈ ప్లాంట్ కూడా. అలాగే ఇది సెకండ్ డయాగ్రామ్ ఇమేజ్ కూడా పెడుతున్నాను ఇక్కడ మీకు, దీనికి సంబంధించి చూసుకోండి. ఇది ఇది డాలికస్ ల్యాబ్ ల్యాబ్ చిక్కుడు చిక్కుడుది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇది వచ్చేసరికి ఏంటంటే ఇది శంకు పుష్పం అంటూ చెప్తారు వీటిని, క్లైటోరియా టెర్నేటా అంటారు దీన్ని. ఈ టెర్నేటియా ఈ ఇది ఇది కూడా మీకు ఎక్కువ అవైలబుల్ ఉంటుంది. సో ఈ ఈ ఫ్లవర్ని కూడా అంటే ఫ్లవర్తో ఉన్న ప్లాంట్సే కలెక్ట్ చేసి మనం హెర్బేరియం షీట్ అనేది తయారు చేయాల్సి ఉంటుంది. ఇది కూడా మీరు చూసుకోండి ఇది కూడా. సో దీని తర్వాత నెక్స్ట్ వచ్చేటంటే ఇది చూడండి ఖజానస్ ఖజాన్, దీన్ని మనం కందులు అంటాము. సో దీనికి సంబంధించినటువంటిది. అలాగే దీనికి సంబంధించి ఇంకో ఇమేజ్ కూడా మీకు పెడుతున్నాను క్లారిటీ కోసం. ఇది ఖజానస్ ఖజాన్ అని చెప్తాము. సో దీని తర్వాత వచ్చేటటువంటి ఇది చూడండి ఫేసియోలస్ ముంగో అంటాము, దీన్ని మనం పెసలు అంటాం, పెసలు. సో ఈ డయాగ్రామ్ అదే ఈ ఇమేజ్ ఉన్నటువంటి ప్లాంట్ కూడా మీరు కలెక్ట్ చేసారు లేదో చూసుకోండి. సో ఇది కూడా మనకి పెసలే, ఈ ఫేసియోలస్ ముంగో అంటాం దీన్ని. సో దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఏమంటే ఇక్కడ చూడండి క్రొటలేరియా జెన్సియా, క్రొటలేరియా జెన్సియా అంటే జనుము అంటాము. సో జనుము ప్లాంట్ అని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది కూడా మీకు ఎక్కడైనా అవైలబుల్ ఉంటే ఇది కూడా మీరు చేయొచ్చు. అంటే నేను చెప్తున్నవన్నీ ఏదైతే మనకి సిలబస్లో ఉన్నాయో సిలబస్లో ఉన్నటువంటివి మాత్రం నేను ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఈ క్రొటలేరియా జెన్స్ జెన్సియా తోటి మనకి ఫ్యాబేసి ఫ్యామిలీ పాయింట్ ఆఫ్లో ఒక సిక్స్ ప్లాంట్స్ అయితే మీకు ఇక్కడ చూపించడం జరిగింది. సో దీని తర్వాత సొలనేసి పాయింట్ ఆఫ్లో మీకు ఏంటంటే దతురా, ఇది ప్లాంట్ మీ అందరికీ తెలిసిందే, దతురా మెటల్ అంటాము. సో ఇది కూడా మనకి ఏంటంటే సొలనేసి పాయింట్ ఆఫ్లో ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో ఈ ఫ్యామిలీ వస్తే మీకు ఇదే ప్లాంట్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని చూస్తే మీరు సొలనేసి ఫ్యామిలీ రాయాల్సి ఉంటుంది ఇది. సో దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ చూడండి అట్రోపా బెలడోనా అంటాం దీన్ని. ఇది కూడా ఇటువంటి ప్లాంట్ మీకు ఏమైనా కనిపిస్తే దీన్ని కూడా మీరు చేయొచ్చు. అట్రోపా బెలడోనా ఈ ప్లాంట్ అనేది, ఈ ప్లాంట్ కూడా మీరు చూడొచ్చు ఇమేజెస్లో. సో దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి సొలానం మెలాంజినా వంకాయ, ఇది కూడా ఎక్కువ అవైలబుల్ ఉంటుంది. దీన్ని కూడా మీరు హెర్బేరియంకి తయారు చేయొచ్చు. సొలానా మెలాంజినా ఏదైతే ఉందో దీనికి సంబంధించింది ఫ్లవర్ కూడా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది, సొలానా మెలాంజినా వంకాయకి సంబంధించి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం చూడండి సొలానా మెలాంజినా తర్వాత లైకోపెర్సికాన్ ఎస్కులెంటమ్ అంటాము, ఇది టొమాటో. సో ఇది కూడా మీకు ఎక్కువ అవైలబుల్ ఉంటుంది. సో ఇది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఇది ఉందో లేదో, ఇది కూడా మీరు పెట్టొచ్చు ఇది కూడాను. నెక్స్ట్ వచ్చేసరికి క్యాప్సికమ్, క్యాప్సికమ్ యాన్యువమ్ అంటాము దీన్ని. ఇది కూడా అవైలబుల్ ఉంటుంది మీకు, ఇది కూడా మీరు పెట్టుకోవచ్చు. క్యాప్సికమ్ ఫ్రూటిసెన్స్ అనొచ్చు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి దీనిలో ఈ Fabaceae form family point of last వచ్చేసరికి నికోటియానా టబాకం, పొగాకు. సో పొగాకు ఇలా ఫ్లవర్తో కానీ దొరకకపోతే మీకు ఏమన్నా ఫ్ల లీఫ్ దొరికితే లీఫ్ని అలా నీట్గా ఓపెన్ చేసి దాన్ని కూడా మీరు స్టిచ్ చేయొచ్చు. ఇది ఏదైతే మనకి సొలనేసి పాయింట్ ఆఫ్లో ఉన్నటువంటి ఇవి. సో నెక్స్ట్ లిలియేసి పాయింట్ ఆఫ్లో మీకు ఇది బాగా తెలిసిందే, మనం అలియం సెపా అంటాము, ఇది నీరుల్లి ఉల్లికాడ అంటాము దీన్ని. సో ఉల్లికాడ కూడా మీరు ప్రెస్ చేసి ఈ ఉల్లికాడని మీరు పెట్టొచ్చు, ఇన్ఫ్లోసెన్స్తో ఉంటుంది కాబట్టి ఇది. సో దీని తర్వాత అలోవెరా కలబంద, కలబందలో ఆ ఫ్రంట్ లేయర్ ఒకటి తీసి మిగతా జ్యూస్ అంతా ఏదైతే మనకి మ్యూసిలేజ్ ఫామ్లో ఉంటుందో దాన్ని మొత్తం రిమూవ్ చేసి ఆ పైన ఉన్నటువంటి ఏదైతే మనకి పైన ఉన్నటువంటి ఆ లేయర్ని మాత్రం మీరు పెట్టొచ్చు, అది కూడా ఇబ్బంది లేదు. సో దీని తర్వాత మనకి ఏంటంటే గ్లోరియస్ సూపర్బ్ అంటాం దీన్ని, మనం నాబి అంటారు. ఇది కూడా మీకు కొన్ని కొన్ని ఏరియాస్లో బాగా అవైలబుల్ ఉంటుంది ఇవి. ఇది కూడా మీరు చూసుకొని ఏమైనా దొరికితే ఇది కూడా మీరు పెట్టొచ్చు లిలియేసి పాయింట్ ఆఫ్లో. అలాగే లిలియేసి పాయింట్ ఆఫ్లో లిలియం క్యాండిడమ్, లిల్లీ ఫ్లవర్స్ అంటాము. సో ఈ లిల్లీ ఫ్లవర్స్ని కూడా మీరు పెట్టొచ్చు. ఇది ఓవరాల్గా ఉన్నటువంటి మీకు ఇచ్చినటువంటి సిలబస్లో మీకు దొరికే మీకు అందుబాటులో ఉన్నటువంటి ప్లాన్స్ అన్ని కూడా నీకు మీకు ఇక్కడ లిస్ట్ ఇవ్వడం జరిగింది.